Welcome to Mega9 TV. అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలను మంగళగిరి రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మంగళగిరి మండలం కాజా గ్రామ టోల్ గేట్ వద్ద అక్రమ రవాణా జరుగుతుందన్న సమాచారంతో Mangalagiri rural CI Y Srinivasarao, SI Chirumamilla Venkat వారి సిబ్బంది కలిసి వాహన తనిఖీల్లో భాగంగా టోల్ ప్లాజా పక్కన ఆగి ఉన్న లారీని పరిశీలించారు. సినీ ఫక్కీలో లారీలో 49 ఎర్రచందనం దుంగలు A4 size paper bundles మధ్య కనిపించకుండా దాచి అక్రమ రవాణా చేస్తున్నట్టు గుర్తించారు. లారీ డ్రైవర్ పారిపోవడంతో లారీని మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ కు తరలించి దర్యాప్తు చేస్తున్నారు. లారీ చెన్నై నుంచి అస్సాంకి వెళ్తున్నట్టు తెలిపారు. ఎర్రచందనం దుంగలు 1200 కేజీలు ఉన్నాయి. బహిరంగ మార్కెట్లో వీటి విలువ సుమారు 3.24 కోట్ల రూపాయలు ఉంటుందన్నారు.
ఈరోజు ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు మా గుంటూరు జిల్లా ఎస్పీ గారు మరియు మంగళగిరి డిఎస్పి గారు ఇచ్చిన సమాచారం మేరకు మా మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ షాపు సారథ్యంలో ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు కాజా టోల్ గేట్ వద్ద వెహికల్ చెకింగ్లో భాగంగా ఏదైతే మనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనము అనుమానాస్పదంగా దాన్ని చెక్ చేయటం జరిగింది. ఆ టైంలో ఆ వాహనంలో మొత్తం కూడా పేపర్ బండిల్స్ ఏదైతే A4 size paper bundles మొత్తం లోడ్ చేయబడి ఉన్నాయి. దాంట్లో మధ్య భాగంలో పైన మొత్తము కూడా ఈ పేపర్ బండిల్స్ వేసి మధ్యలో కొన్ని లాగ్స్ రెడ్ శాండిల్ లాగ్స్ దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి. అవన్నీ కూడా రెడ్ శాండిల్గా మేము గుర్తించి వాటిని తర్వాత తరలించి అక్కడ ఈ క్రమంలో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాటిని కూడా కౌంట్ చేయటం కానీ, వాటి వెయిట్లు కానీ, వాటి యొక్క లెంగ్త్లు కానీ ఇవన్నీ కూడా మన మీడియేటర్ సమక్షంలో అవన్నీ చేస్తాం జరుగుతూ ఉంది. అది ఇంకా దాంట్లో ప్రాసెస్లో ఉంది, ఇక కంప్లీట్ కాలేదు. కానీ ఈ సమాచారము మనం అక్కడ వెహికల్ చెకింగ్లో భాగంగా చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ముద్దాయి అక్కడ మనకు కొంచెం అబ్స్కాండింగ్ కావటం జరిగింది వెహికల్ని వదిలేసి. తర్వాత అవి లాగ్స్ మొత్తం వెయిట్ చేస్తే సుమారుగా అవి 49 లాగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్తో ఉన్నాయి. ఓవరాల్గా టోటల్ వెయిట్ వచ్చేసి 1201 కేజీ ఇక దాన్ని మేము లెక్కించడం జరిగింది.